ఒక దీపంతో వేల దీపాలను వెలిగించవచ్చు. వేల దీపాలను వెలిగించినంతలో దీపం కాంతి తగ్గదు కదా. ఒక చెట్టుతో వేల అగ్గిపుల్లలు తయారు చేయవచ్చు. కానీ అడవిలోనున్న వేల చెట్లను కాల్చడానికి ఒక్క అగ్గిపుల్ల చాలు. దీపం యొక్క లక్షణాన్ని నీ స్వభావంతో అలవర్చుకో మిత్రమా. దీపం ధనవంతుడి ఇంట్లో ఎలా వెలుగుతుందో పేదవాడి ఇంట్లో అలానే వెలుగుతుంది. దాని స్వభావం మారదు. మిత్రమా, పక్కవాడి దీపం ఆర్పేస్తే నీ దీపానికి కాంతి పెరగదు. మనం ఏ దీపమైతే ఆరిపోకూడదని మన చేతుల్ని అడ్డు పెడతామో నిజానికి అదే దీపం ఇంకోసారి మన చేతుల్ని కాలుస్తుంది. అలాగే కొంతమంది మనుషుల మీద మనం ఎంత ప్రేమ చూపించినా వాళ్ళు మాత్రం వాళ్ళ బుద్ధి మార్చుకోరు. దీపం కాంతి మరియు కాల్చే గుణం కలిగి ఉంటుంది. అది మనం వాడుకున్న విధానం బట్టి దాని గుణం మారుతుంది. చీకట్లో ఉన్న మనకు వెలుగుని ఇస్తుంది. అదే దీపం మనము ఉన్న ఇంటిని కూడా కాల్చగలుగుతుంది.